హాయ్ అండి, హాయ్ హాయ్ అందరికి కూడా గుడ్ ఈవినింగ్ అండి. Welcome to my live. ముందుగా అందరికీ గుడ్ ఈవినింగ్.
Hi sister, hi hi, good evening sister, Roopa sister, hi hi, welcome to my live sister. Thank you thank you so much sister. So sister, నేను సంక్రాంతి బిజీ వలన నేను లైవ్కి రాలే రాలేకపోతా ఉన్నాను. సో నేను కూడా లైవ్ ఒక ఫోర్ డేస్ అవుతుంది లైవ్ స్టార్ట్ చేసి. ఇదివరకు అంటే నాకు వర్క్ బిజీ వలన నేను లైవ్ కూడా చేయలేకపోయాను. తర్వాత మీ లైవ్ కూడా నేను రాలేకపోయాను. సో ఆఫ్టర్ ఒక పండగ అయిపోయిన తర్వాత తప్పనిసరిగా మళ్ళీ మీ యొక్క లైవ్ అందరికి వచ్చి నేను సపోర్ట్ చేస్తా ఉన్నాను చేస్తాను తప్పనిసరిగా. Thank you అక్క. తిన్నాను అక్క, తినేసి నేను వర్క్ స్టార్ట్ చేస్తా ఉన్నాను. సో గుడ్ ఈవినింగ్ అక్క, welcome to my live. Thank you thank you so much అక్క. సో నాకు బిజీ అయిపోగానే మళ్ళీ మీ అందరి లైవ్ కూడా నేను వచ్చి సపోర్ట్ చేస్తాను అక్క. సో నేను కూడా లైవ్ నేను చాలా బాగున్నాను అక్క, మీరు ఎలా ఉన్నారు అక్క? అక్క నేనైతే చాలా చాలా బాగున్నాను అక్క, మీరు ఎలా ఉన్నారు ఒకసారి కామెంట్ చేయండి. సో ఎనీవే thank you అక్క. అక్క మీకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అక్క. అలాగే మనం లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మీరందరూ కూడా చాలా హ్యాపీగా సుఖ సంతోషాలతో. హాయ్ అండి, hi hi, good evening, welcome to my live. ముందుగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
గుడ్ ఈవినింగ్ అండి అందరికి కూడా, welcome to my live. Please అండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మా లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారని, మీరు మా లైవ్ని ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది ఒకసారి కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ కూడా ఒకసారి చూడండి. చూసిన తర్వాత మీకు బాగున్నాయి, నచ్చింది అనిపిస్తే మాకు సపోర్ట్ చేయండి. హాయ్ అండి, welcome to my live అండి. మాది ఆంధ్రప్రదేశ్, విజయనగరం జిల్లా, కడసం విలేజ్. నా పేరు నగేష్, నేను టైలరింగ్ చేస్తూ ఉంటాను.
హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్ అక్క, గుడ్ ఈవినింగ్. Thank you అక్క, thank you so much అక్క. అక్క మీరు రెస్ట్ తీసుకోండి అక్క, హ్యాపీగా పడుకోండి కాసేపు. అక్క ప్లీజ్ కాసేపు పడుకోండి అక్క. మీరు కాసేపు పడుకుంటే హ్యాపీగా రిలీఫ్ ఉంటుంది మైండ్, చాలా ఫ్రీగా ఉంటుంది. కాసేపు పడుకున్న తర్వాత రిలీఫ్ అవుతారు అక్క. ప్లీజ్ అక్క పడుకోండి, కాసేపు రెస్ట్ తీసుకోండి అక్క మీరు. ఏంటి
చిన్న టాప్ సైజ్ చేయండి.
సైజులు అంటే ఇప్పుడు అవ్వవు చేయడానికి.
నడుం పట్టి.
సైడ్ చేయలేదా?
Hi brother, hi hi. Hello brother, ఒక్క నిమిషం wait. Good evening brother, good evening. Thank you brother.
Okay Elan brother, sorry customers వచ్చారు బ్రదర్, అందుకనే నేను వాళ్ళతో కాసేపు మ్యూట్లో పెట్టేసి వాళ్ళతో రిసీవ్ అంటే కస్టమర్స్ వచ్చారు కదా బాగోదు కదా, వాళ్ళు వెయిట్ చేస్తే బాగోదు అని చెప్పేసి కస్టమర్ వచ్చారు, వాళ్ళ యొక్క చూశాను అనమాట. So sorry bro, Elan bro, good evening brother, welcome to my live. Elan brother good evening brother. So నాకు కస్టమర్స్ వచ్చారు, అందుకని చెప్పి నేను కొంచెం మ్యూట్లో పెట్టాల్సి వచ్చిందంట. సో వాళ్ళతో మాట్లాడాను అందుకని. Anyway good evening brother, Elan bro brother good evening. So songs వచ్చేస్తున్నాయి, కాసేపు మ్యూట్లో పెట్టాలి.
సో బాయ్ బ్రదర్, అందరికీ కూడా ఇప్పటివరకు మా లైవ్కి వచ్చి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you అండి, thank you so much. మీరు ఎల్లప్పుడూ కూడా మాకు ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటా ఉన్నాను. సో అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో బయట సాంగ్స్ వస్తున్నాయి, అందుకని చెప్పేసి నేను మ్యూట్లో పెట్టాను. సో ఎక్కువ అయిపోతుంది, సో అందుకని నేను లైవ్ అయితే క్లోజ్ చేస్తా ఉన్నాను. సో బాయ్ అండి. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా bye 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 bye. అందరికి కూడా బాయ్ అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సో ఎల్లప్పుడూ మీరు ఇలాగ మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. So thank you, thank you so much. బయట సాంగ్స్ వినిపిస్తా ఉన్నాయి అందుకని. So bye.